March ఇరవై రెండవ తారీఖున ఉగాది రానుంది. ఈ ఉగాది అనేది మన హిందూ సాంప్రదాయంలో అంటే మన భారతదేశంలో ఉగాది నుండే మనకు కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఉగాది అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి ఉగాది పచ్చడి అంటే మనకు షడ్రుచుల సమ్మేళనే ఉగాది పచ్చడి. ఉగాదిలోపే మనకు కొత్తగా వేప చిగురు అనేది చిగురిస్తుంది. ఇక అంతేకాకుండా వెండిపోయిన వాడిపోయిన చెట్లు కూడా చిగురిస్తాయి. ఉగా ఇక ఈ ఉగాది lopu గనుక మీ ఇంటి gummaniki idikadite ఆ రోజు నుండి అంటే ఉగాది రోజు నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు కూడా మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగా మెరుగుపడతారు. డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. ఉగాది అంటేనే మనకు పంచాంగ శ్రవణం. ఈ ఉగాది రోజే ఆ బ్రహ్మదేవుడు పంచాంగాన్ని మళ్ళీ మొదలు పెట్టాడు అట. అందుకే మనకు ఉగాది అనేది కొత్త పండగ నిలిచిపోయింది. ఈ ఉగాది బ్రహ్మదేవుడు మనకు పంచాంగాలు రాశాడు కాబట్టి ఉగాది రోజు చెప్పే పంచాంగంలో మనకు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలుపుతారు. ఇక ఉగాది రోజునే ఖచ్చితంగా మనకు ఉగాది పచ్చడి తినవలసిందే. ఉగాది పచ్చడిని చేదు ఉంది అని తినకుండా ఉండడం కానీ, పులుపు ఉంది అని తినకుండా ఉండడం కానీ చేయకూడదు. ఎందుకంటే మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలన్నీ కూడా ఒకే విధంగా ఎదుర్కోవాలి అనే ఉదాహరణే ఉగాది పచ్చడి. మన జీవితంలో కూడా మంచి చెడు అని ఎన్నో రకాల షడ్రుచుల సమ్మేళనం ఉంటుంది. అయితే ఉగాది పచ్చడిలో కూడా ఆరు రకాల సమ్మేళనం ఉంటుంది. ఆరు రకాల వస్తువులు కలిస్తేనే ఒక ఉగాది పచ్చడి తయారవుతుంది. తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఘాటు ఇవన్నీ కలిస్తేనే మనకు ఉగాది పచ్చడి. అలానే మన జీవితంలో కష్టం, నష్టం, సంతోషం అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఒకే విధంగా గట్టిగా నిలబడి ఎదుర్కోవాలి అన్నదే దీని ఉదాహరణ. ఇక ఉగాది అనేది మనకు కొత్తగా ప్రారంభమయ్యే రోజు. మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఉగాది అనేది మనకు కొత్త సంవత్సరం. మనకు మన థర్టీ ఫస్ట్ అని జరుపుకునేది అది మనది కాదు. అంటే మన భారతీయ సంస్కృతి థర్టీ ఫస్ట్ జరుపుకోవాలి అని ఎక్కడా లేదు. కాకపోతే థర్టీ ఫస్ట్ అనేది ఆంగ్లేయుల పండగ, కానీ మనం కూడా జరుపుకుంటాము. మనకు అసలైన కొత్త సంవత్సరం ఏది అంటే ఉగాది మాత్రమే. ఉగా ఉగాది నుండే మనకు కొత్త జాతకాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. కొత్త పంచాంగాన్ని తెరుస్తూ ఉంటారు పురోహితులు. అయితే ఉగాది రోజున మీరు కూడా పంచాంగ శ్రవణాన్ని చేపించుకోవాలి. ఉగాది అనేది చాలా అద్భుత విశేషమైనది. ఉగాది చాలా అందమైనది. ఉగాది అంటే వాడిపోయి ఎండిపోయి రాలిపోయే చెట్లు కూడా ఈ ఉగాది వసంత ఋతువు నుండి ఆ చెట్లు కూడా చిగురిస్తాయి. కాబట్టి ఉగాది అనేది చాలా అద్భుతమైనది. ఉగాది నుండే కోగిల కూతలు కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి. ఉగాది నుండే మనకు ఆ తీయని స్వరాన్ని వినగలుగుతాము. అయితే ఉగాదిలోపు మన ఇంటి gummaniki ఏది కడితే మనకు ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా విశేషంగా ధనలాభం కలుగుతుందో, రాజయోగం పడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఉగాది నుండే మనకు కొత్త పంచాంగ శ్రవణం అనేది మొదలవుతుంది. మన తెలుగు ధర్మాల ప్రకారం ఉగాది నుండే మనకు కొత్త శ్రవణం అంటే పంచాంగ శ్రవ శ్రవణం అనేది మొదలవుతుంది. ఎందుకు అంటే బ్రహ్మదేవుడు మనకు కొత్తగా కలియుగం మొదలయ్యేటప్పుడు పంచాంగాన్ని ఉగాది రోజే రాశాడు. కాబట్టి ఆ రోజు నుండే ఈ ఉగాది అని పేరు వచ్చింది. ఉగాది భారతీయుల తెలుగు సంస్కృతం ప్రకారం మనకు ఉగాది అనేది వసంత ఋతువులో వస్తుంది. ఈ వసంత ఋతువులోనే మామిడికాయలు, గోగు పువ్వులు వంటి ఎన్నో కాయలు, పిందెలు, పూతలు, వేప పూత వంటి ఎన్నో రకాల చెట్లు కూడా అందంగా చిగురించి కాపు కాయడం మొదలవుతుంది. ఇక ఈ ఉగాది నుండి మీ మీ జీవితంలో కూడా ఆనందం రావాలి అంటే, మీ పంచాంగంలో అద్భుతాలు జరగాలి అంటే, మీ జాతకంలో దోషాలు తొలగిపోయి మీకు రాజయోగం పట్టాలి అంటే, ధనం అధికంగా సంపాదించాలి అన్న, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఇక అప్పుల బాధలు తీరాలి అన్న, ధనం నాలుగు వైపుల నుండి దూసుకు రావాలి అన్న, ధనాకర్షణ జరగాలి అన్న ఉగాది రోజున మీ ఇంటి gummaniki మర్చిపోకుండా కేవలం ఇది ఒకటి కట్టి చూడండి. ఆ ఫలితాన్ని మీరే గమనిస్తారు. అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా లాగేసుకునే శక్తిని కలిగి ఉన్న పరిహారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది ఉగాదిలోపు ఖచ్చితంగా చేసుకోండి. ఉగాది రోజు చేసినా కూడా అద్భుతమైన ఫలితమే కలుగుతుంది. ఉగాది అనేది భారతీయుల యొక్క గొప్ప సంస్కృతి పండగ. ఈ యొక్క ఉగాది రోజు ఏ పనులు మొదలుపెట్టినా కూడా అందులో విజయం కలుగుతుంది అని మన శాస్త్రాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఉగాది రోజు కొత్త వాహనాలు కొంటే కూడా చాలా మంచి విజయం కలుగుతుంది అని, కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టినా కూడా అందులో కూడా మంచి విజయాలు కలుగుతాయి అని మన పురోహితులు అలానే మన పూర్వీకులు చేసి ఫలితాన్ని పొందారు. అదే ఇప్పటికీ కూడా అనుసరణలో ఉంది. అంటే దాన్ని ఇప్పటికీ కూడా ఆరాధిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఉగాది రోజు కొత్త వాహనాలకి పూజలు చేయడం కానీ, పాత వాహనాలకి పూజలు చేయడం కానీ, కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ ఇప్పటికీ కూడా అలానే చేస్తూ ఉంటారు. అయితే ఇంటి gummaniki కట్టడానికి మనకు కొన్ని వస్తువులు అనేవి కావాలి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉగాదిలోపు మీ ఇంటి gummaniki కట్టడానికి కోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్తదై ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మనం పరిహారం అనేది అద్భుతంగా మంచి ఫలితం కోసం కొత్త సంవత్సరం ఉగాది లోపు చేస్తున్నాం కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో కొంచెం కొత్త వస్త్రం వస్త్రం అయితే ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అలానే అందులో ఒక కొబ్బరికాయను కూడా తీసుకోండి. ఈ కొబ్బరికాయ అనేది సహజంగా మనం ఏ పూజల్లోనైనా వాడుతూ ఉంటాము.
ఎంత పూజ చేసినా కూడా చివరకు కొబ్బరికాయ కొట్టంది ఆ పూజ సంపూర్ణం కాదు. అలానే ఒక ఐదు గవ్వలను తీసుకోవాలి. గవ్వలు అనేవి లక్ష్మీప్రదమైనవి. గవ్వలు అంటే లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరమైనవి. అలానే కొంచెం పసుపుని కూడా తీసుకోవాలి. పసుపు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. పసుపు ఎంతటి దోషాలనైనా తొలగించగలుగుతుంది. పసుపుతో ఎలాంటి దోషాలు ఉండవు. ఇక అలానే కొంచెం కుంకుమను కూడా తీసుకోవాలి. హిందూ సాంప్రదాయంలో కుంకుమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక కొంచెం కుంకుమను కూడా తీసుకొని అలానే ఒక ఐదు నల్ల పూసలను కూడా తీసుకోండి. నల్ల పూసలు కట్టడం వల్ల ఇంటికున్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. మళ్ళీ మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక వాటన్నింటినీ కలిపి ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో పెట్టి ధూపాన్ని వేసి దీపాన్ని చూపించి నమస్కరించుకోండి. మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మాకు డబ్బుకు లోటు లేకుండా, మా ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఎప్పుడు కూడా అందరం ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి అని, అలానే ఈ సంవత్సరంలో మాకు ఎదురయ్యే కష్టసుఖాలు అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగల శక్తిని మాకు ఇవ్వు తల్లి అని యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తరువాత ఆ మూటను తీసుకుని వెళ్ళి సరాసరి మీ యొక్క సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం ద్వారా మీ మీ యొక్క జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా కూడా మీరు డబ్బుకు లోటు లేకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా ఓపికతో సహనంతో భరిస్తూ మీరు ఎప్పటిలాగా ఆనందకరమైన జీవిత జీవితాన్ని గడపాలి అని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.